అందరికీ ఇది శంకు చక్ర నామాలతో ఉన్న గంగాళం. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకుంటాం కదా, పాలు బెల్లం వేసి రోజు నైవేద్యం పెట్టుకుంటాం కదా, ఇది చాలా బాగుందన్నమాట. లైట్ వెయిట్లో ఉంది, శంకు చక్ర నామాలతో 2 తులాలన్నర ఉందనండి. ఇది 2 తులాలన్నర ఉంది. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇట్లా గుళ్ళో ప్రసాదాలు పెట్టే గంగాళం టైప్లో ఉందన్నమాట. టైప్ ఏంటి అట్లానే ఉంది, సేమ్ గంగాళమే ఇది. ఇంకొకటి ఉందండి నాకు ఇట్లదే, ఇదివరకు తీసుకున్నా, అటు ఇటు కొంచెం రింగులు ఊడిపోయినాయి అనమాట. చాలా లైట్ వెయిట్లో చాలా బుజ్జిగా ఉందని తీసుకున్నా. 2 తులాలన్నర ఇది. శంకు చక్రం నామాలు. ఇందులో కొంచెం పాలు బెల్లం వేసి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఏ నైవేద్యమైనా దేవుడి దగ్గర ఇందులో కొంచెం దీని నిండా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చిన్నగా ఉంది, బాగుంది. 2 తులాలన్నర. నేనైతే ఇది తీసుకున్నాను అనమాట ఈ శ్రావణ మాసానికి, లాస్ట్ వారం తీసుకున్నాను అనమాట. చిన్న రూపేమో పూజ రోజు తీసుకొచ్చారు మా వారు. ఇది మొన్న నేను నాకు నచ్చి తీసుకున్నాను అనమాట షాప్కి వెళ్తే.